చెప్దాంలే పెద్దాయన, చెప్పి చేద్దాం. ఎస్ఐ గారితో వాళ్ళతో చెప్పేసి చేద్దాం. ఫారెస్ట్ వాళ్ళు ఎవరైనా వచ్చిందంట.
ఉంది సార్.
సిద్ధార్థ మండలం.
అసే కూడా ఉంది సార్. అసే కూడా వస్తుంది సార్.
ఏంది పెద్ద తిప్పు.
అదే ఇది.
దానికి డోర్లు.
తొడ తొడ.
కదలదు.
ఏం కాదు, ఏం కాదు, బాగా అవుతుంది. చెప్తాంలే, డాక్టర్లు కూడా చెప్పి చేద్దాం.
అట్టప్పుడు పిలిచి ఎనికి పక్క కొట్టుకుంటుంది సార్. ఎనికి పక్క చాలా పెద్దగా ఉంది.
నమస్కారం సార్, మాది చలమారెడ్డి కొట్టాలి సార్, సిద్దవటం మండలం. మాకు రిజర్వ్ వచ్చేసి 100 మీటర్లలో ఉంది సార్. అతను బాత్రూమ్కి వెళ్ళాడు. అక్కడ ఎలుగుబంటి వచ్చి దాడి చేసిన సార్. ఒకడే పోయినాడు, ఎవరు తోడు లేరు. బాగా గాయపరిచి ఇంటికి వచ్చినాడు సార్ గాయపడి. మాకు దయచేసి గవర్నమెంట్
గట్టిగా చెప్పురా, ముందుకు రా.
గవర్నమెంట్ చేత ఏదైనా సహకరించాలని కోరుకుంటున్నాం సార్. ఆయన పరిస్థితి బాగా సీరియస్గా ఉంది సార్.
ఏమైతావు అతనికి?
నేను ఆయన కొడుకుని సార్.
చెప్పు.
సెలవారెడ్డి కొట్టాలో మా మామది, మాది రెడ్డిపల్లి. మేము వచ్చినాం సార్ చూసేదానికి.
ఎలుగుబంటి మిందపడి చాలా గాయపరిచింది. కనీసం ఆయన చూడలేకనే ఉన్నాడు సార్. చాలా ఇబ్బందిగా ఉన్నాడు, ఇబ్బందికరంగా ఉన్నాడు. కానీ డాక్టర్లు ఏమనంటే ప్రస్తుతానికి చూడడానికి వికారంగా ఉందని కుట్లేసి మళ్ళీ సర్జరీ చేయాలని చెప్పిండ్రు. కానీ ఆ డాక్టర్లు వచ్చి ఇంకా సర్జరీ కూడా చేయలే. నిన్న సాయంత్రము 3 గంటలప్పుడు జరిగింది. మేము సాయంత్రము 5, 6 కల్లా తీసుకొచ్చాము హాస్పిటల్కి. ఆయన పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. డాక్టర్లు వచ్చి ఆయనకి ఏదో ఎమర్జెన్సీగా ట్రీట్మెంట్ జరిగితే ఆ అధికారులైనా వచ్చి చెప్పండి సార్, కొంచెం ఎలుగుబంటి చేసింది కాబట్టి. వాళ్ళు ఆ ఊ అంటారు సార్, మాకు సరిగా స్పందించడం లేదు. మీరు వచ్చి ఒకసారి చెప్తే వాళ్ళు ఏమైనా సరిగా స్పందించి ఎమర్జెన్సీ చూస్తారేమో తెలియదు నాకు. మిమ్మల్ని మేము కోరుకుంటాము సార్.